నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
ఎటువంటి అనుమతి లేకుండా బతుకమ్మ వాగు నుండి అక్రమంగా తరలిస్తున్న పదకొండు ఇసుక ట్రాక్టర్లను chennuru టౌన్ ఇన్స్పెక్టర్ రవీందర్ పట్టుకుని పోలీస్ స్టేషన్కి తీసుకురావడం జరిగింది.
ఇంకా ఆ రెండింటికి ఒకటి ఉండాలి కదా, ఆ రెండు ట్రాక్టర్లకు ఒకటి లాస్ట్ వాటి కాబట్టి మనం.
chennuru మండలం సంబంధించినటువంటి ప్రజలకు మరియు అందరికీ ఒకసారి ఇంకొక విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అదేంటంటే మనకు కొన్ని ఇల్లీగల్కి సంబంధించిన యాక్టివిటీస్ మన chennuru పట్టణంలో కొన్ని జరిగే ఒక జరుగుతున్నట్టుగా కొద్ది సమాచారం ఉంది. అది దానికి సంబంధించిన వాటిలో ఇంపార్టెంట్ ఈ శాండ్కు సంబంధించిన ఇష్యూస్. ఈ శాండ్ అనేది ప్రాపర్గా మీరు ఆన్లైన్లో మీరు దాన్ని చేసుకొని మీరు తీసుకుంటే ప్రాబ్లం లేదు. అలా కాకుండా ఎలాంటి అనుమతి లేకుండా మీరు శాండ్ను దాన్ని ఇల్లీగల్గా పోయి మీరు శాండ్ను తీసుకొని చేస్తే మాత్రం దానిపైన ఖచ్చితమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. శాండ్ విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉంది కాబట్టి దీన్ని శాండ్కు అనుమతి తీసుకున్న తర్వాతనే, మైనింగ్ వాళ్ళ అనుమతి తీసుకున్న తర్వాతనే, లేదా రెవెన్యూ వాళ్ళ అనుమతి తీసుకున్న తర్వాతనే ఈ శాండ్కు సంబంధించిన మీ యొక్క మీకు సంబంధించిన శాండ్ను మీరు తీసుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా ఎలాంటి అనుమతి లేకుండా మీరు ఈ శాండ్ పైన చేస్తే మాత్రం ఖచ్చితంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దీంట్లో నైట్ నైట్లో కానీ డే టైంలో కానీ ఎప్పుడు కానీ మేము ఖచ్చితంగా ఈ శాండ్ సంబంధించిన వాటిపైన మేము చెక్ చేస్తాము. అలాంటి ప్రాపర్గా లేకుండా పర్మిషన్ లేకుండా ఉన్నటువంటి వాటిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళపైన కేసులు కూడా నమోదు చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈ రోజు కూడా మేము రైడ్ చేసాము. రైడ్ చేస్తే దాంట్లో మాకు కొన్ని అనుమతి లేని వెహికల్స్ కొన్ని దొరికినాయి. దాన్ని తీసుకొచ్చేసి పోలీస్ స్టేషన్లో కూడా మేము పెట్టడం జరుగుతుంది. మైనింగ్ అధికారుల వాళ్ళ తోటి తీసుకొని మైనింగ్ అధికారులు మేము కలిసిపోయి తీసుకోవడం జరిగింది. వాళ్ళ యొక్క దాన్ని బేస్ చేసుకొని వాళ్ళపైన కూడా అనుమతి లేని వాటిపైన కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ శాండ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి మీకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అలాగే ఇంకొక చిన్న మీకు ఇంకొక విషయం కూడా చెప్పడం జరుగుతుంది. ట్రాఫిక్కి సంబంధించినటువంటి అవేర్నెస్ ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళ బాధ్యత. అది ఖచ్చితంగా మీరు ట్రాఫిక్ రూల్స్ ఖచ్చితంగా పాటించాలి. మనకున్నటువంటి ట్రాఫిక్ సంబంధించిన మీరు వే వెహికల్కి సంబంధించిన డాక్యుమెంట్స్ దగ్గర పెట్టుకోవాలి, లేదా ప్రాపర్గా మీరు హెల్మెట్స్ ఖచ్చితంగా యూజ్ చేయాలి. ఎందుకంటే హెల్మెట్ ఏదో మా పోలీస్ వారి కొరకే ఏదో మేము చేస్తామని కాదు, అది మీ యొక్క మీ ప్రాణాలను కాపాడడానికి ఇంపార్టెంట్ కాబట్టి హెల్మెట్ అనేది ఖచ్చితంగా మీరు ధరించాలి. అలాగే మైనర్ పిల్లలు చాలామంది మా అబ్జర్వేషన్లో ఉన్నది, మైనర్ పిల్లలకు వెహికల్స్ వాళ్ళకు లైసెన్స్ ఎయిటీన్ ఇయర్స్ తర్వాతనే వాళ్ళకి లైసెన్స్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళకు ఎట్టి పరిస్థితుల్లో వెహికల్ నడపడానికి వాళ్ళకి అధికారం లేదు. కాబట్టి ఈ విషయంలో తల్లిదండ్రులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మైనర్ పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లోనూ వెహికల్ ఇవ్వడానికి లేదు. ఒకవేళ ఇచ్చినట్లయితే ఆ తల్లిదండ్రుల పైన కూడా కేసు రిజిస్టర్ చేయవలసి వస్తుంది, వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మైనర్ పిల్లలను జాగ్రత్తగా చూడండి. వాళ్ళకు వాళ్ళకు వాళ్ళ మీ మీ మీకు సంబంధించిన వెహికల్స్ వాళ్ళకి ఇవ్వకుండా చూడవలసిన బాధ్యత మీ పైన ఉంటుంది. ఓకే, thank you అండి.